కానీ ఇస్తూ మానేస్తున్నారు. సరే దేవుని బిడ్డ, నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే జనులు ఇచ్చే సలహా ఏంటండి? ఏంటి?
జనులు సలహా.
జనులు ఇచ్చే సలహా. మనం ఎవరి సలహా తీసుకోవాలి? దేవుడు. దేవుడు కనపడదు నీకు, దేవుడి మాట నీకు వినపడదు. కాబట్టి దేవుడు తర్వాత దేవుడు ఎవరు?
దైవజనుడు.
దైవజనుడే. దైవజనుడే న్యాయాధిపతి కూడా. ఆయనే తీర్పు తీర్చేవాడు, దైవజనుడే తీర్పు తీర్చేవాడు. సంఘంలో ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరికైనా ఇద్దరికి, వాళ్ళిద్దరు రావాల్సింది ఎవరి దగ్గరికి? గ్రామంలో ఉన్న అన్యజనుల దగ్గరికి కాదు. ఎవరి దగ్గరికి రావాలి? దైవజనుల దగ్గరికి రావాలి. మా ఇద్దరికి ఇలాంటి ప్రాబ్లం వచ్చింది, కొంచెం మీరు ఏదైనా న్యాయం చెప్పండి అని. అలా న్యాయం తీర్చే న్యాయాధిపతి కూడా ఎవరు? దైవజనుడు. ఆయనకి నాయకుడు, ఆయన్ని కాపరి. కాపరి మాట వింటున్నామా మనం? ఆలోచన చేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ దైవజనులకి దేవుడు వాటిని ఇచ్చాడు. మనము జనుల మాట విని దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం మారుతూ ఉన్నాం. సౌలు విషయంలో కూడా అదే జరిగింది. వాళ్ళందరూ ఏదో దురుద్దేశం పెట్టుకుని ఈ బలులు అర్పిస్తే వీటి మాంసాన్ని వండుకొని మనమందరం తినొచ్చు కదా అనేటువంటి దురాశ వాళ్ళలోకి వచ్చింది. అది పసి కట్టలేనటువంటి సౌలు జనుల మాట విని ఏమైపోయాడు చెప్పండి? పతనమైపోయాడు. అదే అధ్యాయంలో మనం చదువుతాం, ఇక నీ రాజ్యము నిలవదు, దేవుడు నిన్ను తునీకరించి వేరే వానికి నీ యొక్క రాజ్యాన్ని, సింహాసనాన్ని దేవుడు ఇచ్చి వేశాడు అంటాడు సౌలు గారితో. ఎవరు? సమూయేలు గారు. బిడ్డలారా ఆలోచన చేయండి. సౌలు విషయంలో దేవుడు నొచ్చుకుని ఎప్పుడైతే నొచ్చుకున్నాడో సౌలు జీవితం పతనమైపోయింది. చివరికి సౌలు కుటుంబమే లేకుండా పోయింది, సౌలుకి సింహాసనం కూడా లేకుండా పోయింది. ఎంత దుఃఖకరం, ఎంత బాధాకరం. అయితే నీ విషయంలోనూ నా విషయంలోనూ దేవుడు ఎలా ఉండాలి అని అంటే, ఎలా ఉండాలంటే దేవుడు మన విషయంలో మెచ్చుకునేటట్లుగా ఉండాలి. ఎలా ఉండాలండి?
మెచ్చుకునేటట్టు
మెచ్చుకోవాలి. సౌలు విషయంలో దేవుడు ఏమయ్యాడు? నొచ్చుకున్నాడు.
మెచ్చుకున్నాడు.
మరి ఎవరి విషయంలో మెచ్చుకున్నాడు అంటే ఫినేహాసు విషయంలో దేవుడు మెచ్చుకున్నాడు. మీరు సంఖ్యాకాండం 25వ అధ్యాయం కానీ చదివితే ఇశ్రాయేలులో మోయాబీ స్త్రీలతో వ్యభిచారం చేశారని, ఆ స్త్రీలు ఇశ్రాయేలులను వారి యొక్క దేవతలకు బలులు అర్పిస్తున్నాము, మీరు వచ్చి భోజనాలు చేయాలి అని ఇశ్రాయేలులను కోరినట్టుగా మనకు అక్కడ వాక్యంలో కనిపిస్తుంది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే ఇశ్రాయేలులు ఐగుప్తు నుంచి కనానుకు వస్తున్న క్రమంలో మోయాబు దేశానికి వచ్చినప్పుడు అక్కడ ఆ దేశంలో బాలాకు అనేటువంటి రాజు భయపడి ఆ దేశంలో ఉన్నటువంటి బిలాము అనేటువంటి ప్రవక్తను పిలిపించి